కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూ కబ్జాల భాగోతం, ఖాళీ జాగా కనిపిస్తే మింగేస్తున్న నేతలు, రెచ్చిపోతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుచరులు. ప్రజాభవన్ ముందు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు బాధితుల నిరసన, కట్టుకున్న ఇళ్లను కూల్చేస్తున్నారని ఆవేదన. బరి తెగించిన ధర్మపురి ఎమ్మెల్యే అనుచరులు కబ్జా వార్త రాసినందుకు తెలంగాణ ప్రతినిధికి బెదిరింపులు, నీ ఎంతో చూస్తామంటూ సోషల్ మీడియాలో మెసేజ్లు. ఇట్లా ఉన్నది ఇలా కథ చూడు. ఇనుమును వేడిగా ఉన్నప్పుడే సుత్తితో కొట్టాలి, చేతిలో అధికారం ఉన్నప్పుడే ఆస్తులు సంపాదించుకోవాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుసరిస్తున్న విధానం ఇది. గెలిచి నెల రోజులు కూడా కాకముందే కబ్జాల దందా మొదలుపెట్టారు. ఓవైపు ఎమ్మెల్యేలు వారి అండతో అనుచరులు ఇష్టారాజ్యంగా భూములు మింగేస్తున్నారు. ప్రభుత్వ భూమా ప్రైవేటు భూమా అనే తేడా లేకుండా కబ్జాలకు తెగబడుతున్నారు. ప్రశ్నిస్తే వెంటబడి వేధిస్తున్నారు, సంగతి చూస్తామంటూ బెదిరిస్తున్నారు. సో ఏం జరుగుతుందంటే నిన్నటి రోజున మేము ఒక వార్త రాసినాం. నిన్న ఏం రాసినాం అయ్యా అంటే ఒకసారి అది కూడా చూపిస్తాం మీకు. ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి ఒక దుకాణం పెట్టిండు, కబ్జా వ్యవహారము స్టార్ట్ చేసిండు ఆల్రెడీ. ఇగో అదే విషయాన్ని ఎన్నో పేజీలో రాసిరు మనోళ్ళు. ఇగో ఇక్కడ ఈ వార్త రాయడం జరిగింది. ఏంది అంటే ఈ అడ్లూరి సంబంధించినటువంటి వ్యవహారం పెద్దపల్లి జిల్లా. ఇక చూడు, అడ్లూరి భూదందా, ప్రభుత్వ భూమిపైన కన్ను, అనుచరులతో కబ్జాలు, అడ్డొస్తే బెదిరింపులు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో కాంగ్రెస్ నేతల భూ కబ్జాలకు తెగబడ్డారు. సో ప్రభుత్వ భూమిని స్వాహా చేస్తున్నారు. నర్సింగాపూర్లోని ప్రభుత్వ భూమి 215, 227, 273, 284 సర్వే నెంబర్లో దాదాపు 600 ఎకరాల భూమి ఉంది. ఈ భూమిపై కొంతమంది కన్నేశారు. గతంలో ఈ భూమిని కబ్జా చేయడంతో గత ప్రభుత్వంపై ఆ భూములను తిరిగి లాక్కుంది. గతంలోనే కొంతమంది కబ్జా చేస్తే గత ప్రభుత్వం ఆ భూములను తిరిగి లాక్కుందంట. ధరణిలో ప్రభుత్వ భూమిగా నమోదు చేసింది. అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం మారడంతో మళ్ళీ ఈ భూమిపైన కన్నేశారు కాంగ్రెస్ నేతలు. ఆ పెడగపల్లి మండలం కీచులాటపల్లికి చెందినటువంటి ఓ కాంగ్రెస్ నాయకుడు గతంలో జడ్పీ చైర్మన్గా ఉన్న ప్రస్తుత ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణన్నతో దాదాపు 20 ఎకరాల భూమిని కబ్జా చేశాడు. దీంతో పాటు ఇక్కడ ఓ ఆర్మీ అధికారికి కేటాయించిన భూమిని సైతం కబ్జా చేసినట్టు తెలుస్తోంది. ఈ భూములపైన క్రయ విక్రయాలు జరపకుండా ప్రభుత్వం నిషేధిస్తే తెల్ల కాగితాలపై క్రయ విక్రయాలు జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. పెద్ది శ్రీనివాస అనేటువంటి వ్యక్తి తనకు భూమి రిజిస్ట్రేషన్ అయ్యిందని, పాస్బుక్లు ఉన్నాయని చెప్పడం వెనక పెద్ద స్కామ్ ఉందనే సమాచారం. ఈ విధంగా మనం ఒక వార్తని కవర్ చేసినాం నిన్నటి రోజున. వార్తని కవర్ చేస్తే ఈయన అనుచరులు, ఈ అడ్లూరి అనేటటువంటి ఈ ఎమ్మెల్యే అనుచరులు ఏం చేసిరంటే, మన ప్రతినిధి ఎవరైతే ఉన్నారో అక్కడ ఈ వార్తను ఎవరైతే సేకరించారో, ఈ ఎక్స్పోజ్ ఎవరైతే చేసిరో ఆయన మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, బెదిరింపులు, ఫోన్లు చేసి ఎంత బెదిరించేటువంటి కార్యక్రమం చేస్తే అంత నీ భాగవతం బయట పడుతుంది ఎమ్మెల్యే గారు, గుర్తుపెట్టుకోండి. నీ అనుచరులు, నువ్వు, నీ రౌడీయిజం, నీ గూండాయిజం అంతా బయట పడుతుంది. నువ్వు దుకాణాలు చేస్తే, నువ్వు ఇంకేదో బెదిరిస్తే ఆగిపోతారు అనుకుంటే అది నీ అమాయకత్వం, నీ మూర్ఖత్వం అవుతుంది. ప్రభుత్వ సొమ్మును మింగుదామని దొంగలు లెక్క నిన్నగాక మొన్న కుర్చీలో కూర్చున్నారు కదా, నిమ్మలంగా పరిపాలించరాదుర్రి. ధర్మపురి ప్రజలకు గత ఎమ్మెల్యే కంటే అద్భుతంగా పాలించుర్రి, మీకు ఒక అవకాశం ఇచ్చిర్రు. అది కాకుండా దొంగల లెక్క ఈ ప్రభుత్వ భూమిని మింగుదాము, ఈ 10 ఏళ్ళకెళ్ళి ఆకలి మీద ఉన్నాం, అందిన కాడికి దోసుకుందాం అనేటువంటి కార్యక్రమాలు చేస్తే శీర్షింతకు కడతారు ప్రజలు. అదే ధర్మపురి ప్రజలు శీర్షింతకు కడతారు నిన్ను. ఎందుకు ఊరుకులాట? సో కాబట్టి ఈ దుకాణం బంద్ చేసుకోరు. ఈ దుకాణం బంద్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మీరు ఈ బెదిరింపులకు పాల్పడితేనో ఇంకేదో చేస్తేనో ఆగిపోతుంది, ఈ వార్తలు రాయడం ఆపేస్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారని ఆపేస్తారని అనుకుంటే బిడ్డ ఆడికి రావాల్సి వస్తుంది. మేము మైకి పట్టుకొని అదే ధర్మపురికి రావాల్సి వస్తుంది. ఆడ నీ భాగవతం మొత్తం అదే గ్రౌండ్లో నిలబడి సమాజానికి చూపించాల్సి వస్తుంది. ఆ దాకా తెచ్చుకోకుర్రి. ఇప్పటికైనా మీరు చేసే తప్పును ఆదిలోనే మేము దాన్ని నిలదీస్తాం కాబట్టి చేసిన తప్పుకు లెంపలేసుకొని సైలెంట్గా నీ పని నువ్వు చేసుకో, ప్రజాపాలన చేసుకో. అంతేగాని ఇంకా వార్తలు రాస్తులను బెదిరిస్తా, జర్నలిస్టులను బెదిరిస్తా అంటే ఎవడు చూస్తూ ఊరుకోడిడా. ఆ ప్రయత్నాలు మానుకోవాలి. ఒకసారి వార్త చదువుదాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా పూర్తి కాలేదు. ప్రజా సంక్షేమ పథకాల అమలు ఇంకా గాడిన పడలేదు. కానీ ఆ పార్టీ ఎమ్మెల్యేల కబ్జాలు మాత్రం జోరందుకున్నాయి. అధికారం చేతికొచ్చింది కదా ఇక అని ఇష్టారాజ్యంగా కబ్జాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు మంచి చేస్తారనుకుంటే తమ భూములకే ఎసరు పెట్టాడంటూ మంచిర్యాల నుంచి కొందరు బాధితులు ఏకంగా ప్రజాభవన్కు వచ్చారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు తమ 62 ఎకరాల భూమిని కబ్జాకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఒక్కో ప్లాట్ ధర కోటి రూపాయలంట. కోటి రూపాయల వరకు ఉందని, విలువైన స్థలం కాబట్టి ఎమ్మెల్యే కన్ను పడిందని చెబుతున్నారు. సర్వే నెంబరు 639/1, సర్వే నెంబరు 643/1, 644/1, 647/1, 648, 654 సర్వే నెంబర్లో 702 ప్లాట్లు ఉన్నాయని వాటి మీద ఎమ్మెల్యే కన్ను వేశారని చెబుతున్నారు. కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు నుంచి తమ ఇళ్లకు ప్లాట్లకు రక్షణ కల్పించండి అంటూ మంచిర్యాల నియోజకవర్గ పరిధిలోని పంపుగూడ కాప్రా ప్లాట్ ఓనర్స్ ప్లకార్డులు, బ్యానర్లు పట్టుకొని ప్రజాభవన్ ముందు నిరసన తెలిపారు. కట్టుకున్న ఇళ్లను కూలగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. మా సార్ ఫుల్ రైట్స్ ఇచ్చాడు, ఏదైనా చేసుకోండి అని చెప్పాడు అని ఎమ్మెల్యే అనుచరులు బెదిరిస్తున్నారని వారు చెప్పారు. పోలీస్ స్టేషన్కు వెళ్ళినా వారిని పట్టించుకోవడం లేదని అందుకే హైదరాబాద్ దాకా వచ్చామన్నారు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా కాలేదు. కానీ అప్పుడే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వారి అనుచరులు కబ్జాలతో రెచ్చిపోతున్నారు. పేద ప్రజలు, చిరు ఉద్యోగులు పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్న ప్లాట్లను మింగేస్తున్నారు. ఇదేమని ప్రశ్నిస్తే అధికారంలో ఉన్న మమ్మల్ని ఎవడేం చేస్తాడని దబాయిస్తున్నారు. పోలీస్ స్టేషన్కు వెళితే ఎమ్మెల్యేలకు భయపడి వాళ్ళు ఫిర్యాదులు తీసుకోవడం లేదు. దీంతో ప్రజలు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రజాపాలన అని చెప్పి తమ ప్రాణాలు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల రోజుల్లో ఎన్ని దారుణాలు చేస్తే రాబోయే రోజుల్లో మరిన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో అని ఆందోళన చెందుతున్నారు. కబ్జా వార్త రాసినందుకు అంతు చూస్తారట. ధర్మపురి నియోజకవర్గంలోనూ స్థానిక congress mla ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమారు కబ్జాలపైన న్యూస్ లైన్ తెలంగాణ శుక్రవారం రోజున కథనాన్ని ప్రచురించింది. దీన్ని స్థానిక ఎమ్మెల్యే ఆయన అనుచరులు జీర్ణించుకోవడం లేదు. మా గురించి పేపర్లో రాస్తావా రాస్తావా అంటూ న్యూస్ లైన్ తెలంగాణ ప్రతినిధి మాధవరావును బెదిరించారు. ఎమ్మెల్యే అనుచరులు వరుసపెట్టి ఫోన్లు చేసి మెసేజ్లతో బెదిరిస్తున్నారు. చివరకు సోషల్ మీడియాలో పేపర్ క్లిప్పింగ్ షేర్ చేస్తే దాని కింద కూడా నీ అంతు చూస్తామంటూ బెదిరిస్తున్నారు. ఇది ప్రజాపాలనలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వారి అనుచరులు చేస్తున్నటువంటి భాగోతం ఇది. సో కాబట్టి ఈ భాగోతాన్ని ఇక్కడ నుంచి ఇక్కడికైనా ఆపేయండి. సో ఆపేయకపోతే ఇంకా అది మీ అరాచకాలు ఇంకా సమాజం ముందుకు తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా అప్పుడు మీరు ప్రజల్లో పలచన అయిపోతారు. కాబట్టి మీరు ఎంతసేపు ప్రజలు మీకు అధికారం ఇచ్చిర్రు, గత ప్రభుత్వాన్ని కాదని మీకు ప్రజలు అధికారం ఇచ్చిర్రు. సో అప్పుడు మీరు ఏం చేయాలి? ప్రజలకు మంచి ఏది చెడు ఏది చూడాలి. కానీ ప్రభుత్వ భూమి ఏడ ఉంది, ఏడ మింగుదాము, ఎవనికి ఎంత దోష పెడదాము, నా వెనక తిరిగినవానికి ఎంత దోష పెడదాము, మన నా ఎన్నికల్లో ఖర్చు పెట్టేవానికి ఎంత దోష పెడదాము, ఈ దుకాణం బంద్ పెట్టుర్రి. ఈ దుకాణం బంద్ పెట్టకపోతే ఇక మీ బతుకులు కూడా సేమ్ బస్ స్టాండ్ అవుతుంది. 100% మీకు ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజా సొమ్మును, ప్రజా ప్రభుత్వ భూములను మీరు మింగితే మిమ్మల్ని కూడా ప్రజలు రాజకీయంగా మింగేస్తారు. మీ బతుకు కూడా మళ్ళీ బస్ స్టాండ్ అయ్యేటువంటి అవకాశము ఉంటుంది. ఇది కథ.